ఏమ్రా పసు, చీకేసిన ఐస్ పుల్లలాగా అలా ఉన్నావు?
ఏందో గోరా, సంక్రాంతి నడవే కానీ థ్రిల్ లేకుండా పోయింది.
ఆ? మీకు థ్రిల్ కావాలా?
ఆ, అవునవును.
నాకు తెలిసిన భూత బంగ్లా ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళి వీడియో తీసి యూట్యూబ్ లో పెడతాం పద.
అక్కడ బోతుందా లేదా బంగ్లా ఉందా?
రే పసు, భూతు కాదు బంగ్లాను కాదురా, అక్కడ భూతం ఉంది. బంగ్లాలో ఉన్న భూతాన్ని బయటకు తీసి డ్యాన్స్ వేయించి వీడియో తీసి పెడదాం.
ఏ గోరా, అక్కడ కానీ భూతం లేదనుకో నిన్ను చంపి ఆ భూతంతో డాన్స్ చేయించి అక్కడ యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తారు లే ఆ గోరా.
రే పసు, అక్కడ భూతం ఉంది కానీ నువ్వు వెళ్ళి డైపర్స్ తెచ్చుకో.
ఆ దయ్యానికే డైపర్ తొడిగిస్తారా నేను?
సరే గాని ఇంకా వెళ్దామా?
ఏందిరా గోరా, ఇక్కడ డైపర్స్ అన్నావు భూతాలు అన్నావు, ఇక్కడ చూస్తే ఏం లేవు.
లోపల అంతకు మించి ఉందిరా పశుపతి.
ఏందిరా గోరా, ఇక్కడ మనం భూతాలతో డాన్స్ చేపిద్దాం అనుకుంటే అవే డాన్స్ చేస్తున్నాయి.
అవి కామెడీ భూతం రా.
నా డైపర్స్ ఇప్పుడే తడిసిపోతున్నాయి.
రే ఇంటికి వెళ్దాం రా, నాకు భయంగా ఉందిరా.
దీనికే భయమా నీకు గోరా? నువ్వు పోరా.
సరే గాని రే ఆ డోర్ ఓపెన్ చేయరా చూద్దాం. నిజంగా నాకు చాలా భయంగా ఉందిరా, ఇంటికి వెళ్దాంరా.
రా గోరా, అది ఇంకా పిల్లదేం రా, ఇంకా భయపెట్టడం నేర్చుకుంటాంది. ఇలాంటివి నా డైపర్స్ ఇస్తున్నప్పుడే చూసాను రా గోరా. సరే కానీ ఇంకా మనం ముందు వెళ్దాం. ఏదో వాడికి ధైర్యం చెప్పే గానీ నా కాయలు మాత్రం జారిపోయాయి.
ఇదేదో ఎగ్జిట్ డోర్ మాదిరి ఉంది. అయ్యా, నేను తప్పించుకున్నా.